ఈ గడిచిన రెండు సంవత్సరాలలో మన ప్రభుత్వం, పేదవాడి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చి పరిపాలన మొదలుపెట్టిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం పేదవాడికి పూర్తి భద్రత, భరోసా కల్పించడమే కాకుండా పేదవాడి కష్ట సుఖాల్లో నిత్యము పాలు పంచుకుంటుంది కాబట్టే, పేదవాడి ప్రభుత్వంగా ముద్ర పడ్డది కాబట్టే గ్రామీణ ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక శాతం ఓట్లే కాకుండా గ్రామ సర్పంచులను కూడా మనం గెలిపించుకోగలిగాం. భవిష్యత్తులో అది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కావచ్చు, పట్టణ ప్రాంతంలోని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు కావచ్చు, అక్కడ ఫలితాలు కూడా ఇప్పుడొచ్చిన ఫలితాల కంటే మెరుగైన ఫలితాలతో కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాల్లో కూడా లోకల్ బాడీల్లో అద్భుతమైన ఫలితాలు కూడా ఈ ప్రభుత్వానికి రానున్నాయని ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలకి వారి దీవెనలతో వస్తున్న ఈ ఫలితాలకి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. సంక్షేమ కార్యక్రమాలు దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా సన్నబియ్యం ఇచ్చాం. దేశ చరిత్రలో పేదవాడికి ఇల్లు కట్టించాలి అంటే బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కూడా లక్ష రూపాయల కంటే ఎక్కువ ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇయ్యని సందర్భాలు చూసాం. అంతెందుకు, మన పక్క రాష్ట్రం ఉంది. మన పక్క రాష్ట్రంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డెబ్బై రెండు వేలు, లక్ష ఇరవై ఐదు వేలు ఆ డబ్బులు ఇచ్చారే తప్ప ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వలే. ఈ తెలంగాణ రాష్ట్రంలో గడిచిన పది సంవత్సరాల్లో పేదవాడి ఆత్మ గౌరవంగా చిహ్నంగా ఉండే ఇంటి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా ఈ పేదోడు ప్రభుత్వం తీసుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వం మనకి రూపాయి కూడా ఇప్పటి వరకు ఇయ్యకపోయినా ప్రతి పేదవాడి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మొదటి సంవత్సరమే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి అద్భుతంగా ప్రతి గ్రామంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇళ్ళు ఇచ్చి ఇల్లు కడుతూ కట్టిన ఇంటికి ప్రతి వారము వారు కట్టిన లెవెల్ను బట్టి ప్రతి సోమవారం కూడా డబ్బులు జమ చేస్తున్న ప్రభుత్వం మీ దీవెనలతో ఉన్న ఈ ప్రభుత్వం.
ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నా ఇంకా కుటుంబ సభ్యులైన మీరు చెయ్యకుండానే ఆనాటి ప్రభుత్వం చిల్లల పల్లలు చేసుకొని చెయ్యని పనిని కూడా వారే చేసినట్టు, చంద్రమండలాన్ని భూమి మీదకి దించినట్లు, ఆకాశానికి ఈ ప్రజా ప్రజానీకాన్ని అందరినీ పైకి తీసుకెళ్లి చూపించినట్లు ఊహాజనకమైన బొమ్మలు చూపించి ప్రజలని మభ్యపెట్టేవారు ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు. మేమే అధికారంలోకి వస్తామని మాయ మాటలు చెప్పినా ప్రజాక్షేత్రంలో నిత్యము ఉండేది మనమే. భవిష్యత్తులో కూడా ప్రభుత్వం మనది, ప్రభుత్వం కోసం, ప్రజల కోసం ఈ ప్రభుత్వం పని చేస్తుంది, భవిష్యత్తులో కూడా చేస్తుంది. ఇది కక్షపూరితమైన ప్రభుత్వం కాదు. కానీ కక్షపూరితమైన ప్రభుత్వం కాదు అని ఎవరైతే ఎర్రవీగి ఇంకా మేమే అధికారంలో ఉన్నామని, అధికార మదము ఉంది అని ఇంకా ఎర్ర వీగితే మటుకు అటువంటి నాయకులకి తగు బుద్ధి కూడా చెప్పడం జరుగుతుంది అని ఈ ప్రభుత్వంలో వారికి తెలియజేస్తున్నాను. చివరిగా మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, అద్భుతంగా ప్రజల దీవెనలు మనకి ఇచ్చారు. ఇచ్చిన ఈ దీవెనలని ప్రజల కోసం నిత్యము మీ మీ గ్రామాల్లో, మీ మీ డివిజన్లలో, మీ మీ వార్డులలో నిరంతరము ప్రజలకి సేవ చేసే ఈ అవకాశం ఇచ్చిన ప్రజానికాన్ని గుర్తుపెట్టుకొని మన స్వార్థం కోసం కాకుండా, మన వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం కాకుండా ప్రజలకి మంచి జరిగే కార్యక్రమాలకి నిరంతరము మీరందరూ కష్టపడి పనిచేయాలని, మీ ఇంటి పెద్ద కొడుకుగా మీ వ్యక్తిగతమైన అవసరాలని తీర్చడానికి నేనున్నాను. కాబట్టి ఏ ఒక్క సర్పంచ్ కూడా, ఏ ఒక్క వయసు సర్పంచ్ కూడా చిన్న పొరపాట్లు కూడా చేయొద్దని, అదే రకంగా కొద్ది తేడాలతో ఓడిపోయిన సర్పంచులు కూడా ఆ గ్రామానికి నా దృష్టిలో మీరే సర్పంచులు, ఆ గ్రామానికి నా దృష్టిలో మీరే సర్పంచులు అవుతారు. కాబట్టి దయచేసి ప్రజలని విస్మరించొద్దు, ప్రజలని దూరం చేసుకోవద్దు, ప్రజల కష్టాల్లో మీరంతా కూడా పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరినీ అభ్యర్థిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి శిరస్సు వంచి అభినందనలు, కృతజ్ఞతలతో పాటు హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరికీ తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.